వచ్చావా? ఆ రీజన్ మనసుని హర్ట్ చేద్దామని చిన్న విషయాలను కూడా ఎలా ఉంటాయంటే అందరితోటి చీకొట్టించుకునేంత మైనస్ ఎంతో మంది ఏదో పెద్ద సమస్యలాగా, జాతీయ సమస్యలాగా, అదో పెద్ద మన క్యారెక్టర్ దిగజారిపోవటం కంటే పెద్ద లోపం ఇంకోటి లేదు అని నేను అనుకుంటాను.
బోర్డర్లలో దాన్ని పాయింట్లు ఉంటాయి. క్యారెట్ కీరా జ్యూస్ రెగ్యులర్గా తాగుతాం కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో క్యారెట్ ఉంటుంది. ఫ్రోజన్ బఠానీ ఈ ఒక కేజీ తీసుకొచ్చి ఉంచుకుంటాను కాబట్టి ఇది ఉంటుంది. పన్నీర్ కూడా ఎప్పటికప్పుడు తీసుకొచ్చి ఉంటే
464. అదే షాంపూ బాటిల్ కొన్నాం అనుకో ఈజీగా 150 ఉంటుంది. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. రోజు ఈవినింగ్ బ్లాగ్తో స్టార్ట్ చేశానండి. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ అన్ని వచ్చావా? ఆ రీజన్స్ అన్నీ కూడా నేను ఎప్పుడైనా చెప్తానులేండి. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ నుంచి చేస్తున్నాను. పాప కాలేజ్ నుంచి వస్తుంది, తనకి ఏమైనా ఫుడ్ తినడానికి వేడివేడిగా పెట్టాలి. బయట నుంచి కొనే కంటే ఇంట్లోనే సింపుల్గా ఏదైనా మైల్డ్ స్పైసెస్తో చేద్దాము అని, సమ్మర్ కదా అందుకే స్పైసెస్ తగ్గించి ఏదైనా చేద్దామని మిక్స్డ్ వెజ్ బగారా రైస్లా చేస్తున్నాను. చాలా సింపుల్గా అనమాట. సో చూసేసేయండి సరదాగా ఒకసారి ఎలా ఉందో చూసేసేయండి. అయితే దానికన్నా ముందు మీ అందరితో ఒక చిన్న మంచి మాట అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఒక రకంగా మోటివేషన్లా ఉంటుందనేసి. అదేంటి అంటే, ఎప్పుడైనా సరే మనలో ఉండే, ఇప్పుడు మనిషి అన్నాక ఎవరిలోనైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి. లోపాలు లేకుండా మనిషి ఉండడు. లోపాలు లేకుండా ఉన్నాడంటే అతను మనిషి కాదు, భగవంతుడై ఉండాలి, లేదా ఆ మనిషిలో ఏదో తేడా అయి ఉండాలి, మన దగ్గర నటిస్తున్నారని అర్థం. సో మనిషి అన్నాక చిన్న చిన్న లోపాలు ఉంటాయి. కానీ కొంతమంది మన లోపాలని ఎత్తి చూపిస్తారు. అందులో నాకు తెలిసి మూడు రకాలు. ఒకటి మన మంచి కోసం ఎత్తి చూపిస్తారు, ఇంకొకటి మనల్ని చులకన చేయడానికి ఎత్తి చూపిస్తారు, మూడవది వాళ్ళు చాలా మనం హై అని ఫీల్ మనం హైగా ఉంటాం వాళ్ళ బుద్ధి విషయంలో కానీ, వాళ్ళ నాలెడ్జ్ విషయంలో కానీ, ఇంకే విషయంలోనైనా వాళ్ళకంటే మనం గ్రేట్గా ఉంటే వాళ్ళు మీరు గ్రేట్ కాదు, మీలో ఈ లోపం ఉంది అని మనల్ని కొద్దిగా వెనక్కి లాగడానికి మనలో ఉన్న చిన్న చిన్న లోపాలను కూడా పెద్దవిగా చేసి చూపిస్తారు. సో ఇలా ఈ మూడు టైపుల్లో లోపాలను ఎత్తి చూపించే వాళ్ళు ఉంటారు. సో ఈ మూడు విధాల్లో ఎవరు మన లోపాలను ఎత్తి చూపించినా మనం ఎలా తీసుకోవాలనేది నేను ఒక చిన్న సజెషన్ అనమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మంచి కోసం చెప్తారు. ఖచ్చితంగా మన మంచి కోసం ఎవరైనా మన లోపాలను ఎత్తి చూపిస్తే అది వినాలి, ఆలోచించాలి, యాక్సెప్ట్ చేసి ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలి. అండ్ సెకండ్ టైపు, మనల్ని అవమానించాలి అని. కొంతమంది ఏంటంటే వాళ్ళ కింద చాలా పెద్ద పెద్ద ఉంటాయి అన్నమాట, చాలా పెద్ద పెద్ద తప్పులు ఉంటాయి వాళ్ళ విషయంలో. మన దగ్గర చాలా చిన్న చిన్న విషయాలు ఉంటాయి. చెప్పాను కదా లోపాలు లేకుండా ఏమి ఎవరు ఉండరని. అవి ఏంటంటే మనమంటే అసూయో లేకపోతే వీళ్ళ మనసుని హర్ట్ చేద్దామని చిన్న విషయాల్ని కూడా భూతద్దంలో చూపించి అది తప్పు తప్పు అని పదే పదే మనల్ని ఎమోషనల్ డ్యామేజ్ చేయడానికి, మన మైండ్ని మన మనసుని ఎమోషనల్ డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు కదా. దీనికి మనం ఏం చేయాలంటే వాళ్ళల్లో ఉన్న లోపాలను మనం ఎత్తి తిరిగి ఖచ్చితంగా చూపించాలి. సో అది సెకండ్. ఇంకా థర్డ్ టైప్ ఏంటి అంటే వాళ్ళల్లో చాలా పెద్ద పెద్ద మైనస్ పాయింట్లు ఉంటాయి అనమాట. ఎలా అంటే ఆ మైనస్ పాయింట్లు ఎలా ఉంటాయంటే అందరితోటి చీకొట్టించుకునేంత మైనస్ పాయింట్లు ఉంటాయి. సో అది వాళ్ళకి తెలుసు మనం రాంగ్గా ఉన్నాము అని తెలుసు, తెలిసినా కూడా ఎదుటి వాళ్ళు కూడా అది రాంగ్ అయిపోవాలి, వాళ్ళు మనలాగే రావాలి, వాళ్ళ జోనల్లోకి మనం లాగడానికి ట్రై చేసి మనలో ఉండే చిన్న చిన్న లోపాలని కూడా పెద్దవిగా జనాలకు చూపించి మనలో ఉండే చిన్న చిన్న లోపాలని జనాలకు చూపించడమే కాదు, మనకే చూపిస్తారనమాట. చిన్న చిన్న లోపాలు కూడా ఇవి నువ్వు సరిదిద్దుకోలేనంత పెద్ద లోపాలు అనేసి. సపోజ్ నా విషయంలో చెప్తున్నాను, నేను కొద్దిగా నాకు పిల్లలతోటి కొద్దిగా ఇల్లు సర్దుకోవడం కొద్దిగా రాదు అని చెప్పను కానీ వచ్చు, బట్ అవ్వదు. నాకుండే కమిట్మెంట్స్, నాకుండే బిజీ వల్ల కొంచెం రాదు. దాన్ని ఎంతోమంది ఏదో పెద్ద సమస్యలాగా, జాతీయ సమస్యలాగా, అదో పెద్ద వాళ్ళకేదో నష్టం జరిగిపోయినట్టు, అదేదో పెద్ద చెయ్యకూడని నేరం చేసినట్టు నా విషయంలో చాలామంది మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. నేను దాన్ని తీసి పడేస్తాను. సర్దుకోవాలని నాకు కూడా తెలుసు, నీట్గా ఉండాలని నాకు కూడా ఉంటుంది, మనస్ఫూర్తిగా ఉంటుంది. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. బట్ ఒక్కొక్క ఇంట్లో కొంతమంది పిల్లలు నీట్గా ఉంచుకుంటారు, కొంతమంది పిల్లలు నీట్గా ఉంచరు. మా పెద్దది నీట్గా ఉంచుతుంది, మా చిన్నది నీట్గా ఉంచదు, చాలా చిందరవందర చేస్తుంది. మా హస్బెండ్ కూడా తినేస్తారు, ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తారు. అవి ఎత్తుకునేసరికి నాకు అయిపోద్ది అనమాట. సో అలా ఉంటుంది అనమాట, ఒక్కొక్క ఇంటి పరిస్థితి ఒక్కొక్కటి ఉంటుంది. అండ్ ఇలా మనలో ఉండే చిన్న చిన్న లోపాలను కూడా పెద్దదిగా చూసి చూపిస్తారు. సో అలాంటివి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే మన క్యారెక్టర్ దిగజారిపోవటం కంటే పెద్ద లోపం ఇంకోటి లేదు అని నేను అనుకుంటాను ఎప్పుడు కూడా. సో అలాంటివి ఉంటే సరిదిద్దుకోవాలి, ఇలాంటివి ఉంటే పెద్ద మనసుకు తీసేసుకుని హట్ అయిపోవాల్సిన అవసరం లేదు. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అనేది మనతో మనం అనలైజ్ చేసుకొని మాట్లాడుకొని మనల్ని మనం చిన్న చిన్న లోపాలు కూడా లేకుండా సరిదిద్దుకొని అందరి ముందు శభాష్ అనిపించుకునే విధంగా ఉండాలి. ఈ మూడు కేటగిరీల్లో నేను చెప్పిన ఈ మూడు కేటగిరీల్లో ఎవరు మన లోపాలను ఎత్తి చూపించినా ఒకవేళ నిజంగా అందులో లోపం ఉందో లేదో ఒకసారి మనం ఆలోచించుకొని దాన్ని సరిదిద్దుకుంటే అయిపోతుంది. బట్ కొంతమంది మనల్ని ఏడిపించడానికి, బాధ పెట్టడానికి, అవమానించడానికి చూపిస్తారు కదా, అవి అస్సలు ఖాతరు చేయకండి, వదిలేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు రైస్ ఎలా చేయాలో చూసేద్దాం.
ఒక గ్లాస్ అండి, 200 ml glass అంత బాస్మతి రైస్ తీసుకొని బాగా కడిగి దానికి 2 గ్లాస్ వాటర్ మెజర్మెంట్ వచ్చేసి 2 గ్లాస్ వాటర్ అనేది వేసేసి అది ఒక పావు గంట సేపు అలా పెట్టేశాను పక్కన. ఇంకా ఈ లోపల వెజిటేబుల్స్ అయ్యి కట్ చేసుకున్నాను. అవి నానేలోపు నాకు ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఇవి.
పిల్లలకి ఈవినింగ్ ఏదో ఒకటి తినాలి కదా అనేసి సింపుల్గా చేసేద్దాం, ఎక్కువ హెవీ ఇది లేకుండా ఉండడం కోసమని. క్యారెట్ ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే క్యారెట్ కీరా జ్యూస్ రెగ్యులర్గా తాగుతాం కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో క్యారెట్ ఉంటుంది. ఫ్రోజన్ బఠానీ ఈ ఒక కేజీ తీసుకొచ్చి ఉంచుకుంటాను కాబట్టి ఇది ఉంటుంది. పన్నీర్ కూడా ఎప్పటికప్పుడు తీసుకొచ్చి, అంటే ఒక కేజీ లెక్కన తెచ్చి ఉంటాను కాబట్టి పన్నీర్ కూడా ఉంటుంది. ఇంకా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవే ఉన్నాయి, ఇంకేమీ లేవు. అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా. ఇప్పుడు చాలా సింపుల్గా ఒక ఉప్మా అలా తాలింపు పెడితే ఎలా ఉంటుందో అంతే ఈజీగా చేసేస్తాను.
మనకి నార్మల్గా అన్ని వంటల్లో ఈజీగా అయిపోయే వంట తెలుగు వాళ్ళల్లో ఉప్మా కదా, అంతే సింపుల్గా ఉప్మా చేసినంత ఈజీగా ఇవి వండేద్దాం అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి నార్మల్గా ఒక చిన్న కళాయి, కూర కళాయి ఉంటుంది కదా, అదే తీసుకున్నాను. కూరలు వండుతాం కదా రెగ్యులర్గా, అలాంటి కూర కళాయి తీసుకొని కొద్దిగా 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మాడిపోకుండా కొంచెం ఒక్క స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని డైరెక్ట్గా నెయ్యితోనే వండేసుకోవచ్చు. ఇంక తర్వాత హోల్ గరం మసాలా. హోల్ గరం మసాలాకి కంపల్సరీ షాజీరా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో సిమ్ మీద అవి కొంచెం వేగిన తర్వాత అరోమా ఫ్లేవర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ, ఒకే ఒక ఉల్లిపాయ వేసాను, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసి లైట్గా దానికి మగ్గడం కోసం ఒక చిన్న సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు టీ స్పూన్, ఒక టీ స్పూన్ మాత్రమే వేయాలి. ఎందుకంటే నేను తీసుకున్న బగారా రైస్, బిర్యానీ రైస్ క్వాంటిటీ తక్కువ కాబట్టి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత స్మెల్ పోయిన తర్వాత మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిపి వేసేయడమే, ఒకదాని తర్వాత ఒకటి వేయాల్సిన అవసరమే లేదు. క్యారెట్, బీన్స్, బఠానీ, పన్నీర్ ముక్కలు, ఇంకా మన ఇంట్లో ఏముంటే క్యాప్సికము, ఏ వెజిటేబుల్స్ కొద్ది కొద్దిగా ఒక్కొక్క ముక్కలు ఉండిపోతాయి కదా, చిన్న చిన్న ఒక్కొక్క పీసులు ఉండిపోయినవన్నీ కూడా ఇలా చేసేసుకొని దానికి తగ్గ సాల్ట్ వేసేసి మూత పెట్టి సిమ్ము మీద మగ్గించేయాలి. నాది కొంచెం లైట్గా మాడింది, అంటే ఇంటికి ఎవరో వచ్చారు, సో వాళ్ళతో మాట్లాడుకుని ఉండడం వల్ల లైట్గా మాడింది. సో మాడకుండా సిమ్ మీద పెట్టి మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత మనం 2 గ్లాసులు, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసి ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, సో ఆ రైస్ని అలా వాటర్తో సహా వేసేసేయాలన్నమాట. అయితే వెజిటేబుల్స్ మగ్గినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొంచెం చాలా తక్కువ సాల్ట్ వేసి కొంచెం రుచి చూసుకోవాలన్నమాట. మనం బాస్మతి రైస్తో ఏ వంటకం చేసినా కూడా అందులో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది. సో అదొకటి చెక్ చేసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఎప్పుడు కూడా సాల్ట్ తక్కువే వేయండి స్టార్టింగ్లో, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా. సో ఇంకా రుచి అది చూసుకున్న తర్వాత నేను అది అలా సిమ్లో పెట్టేశానండి. 20 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ అయిన తర్వాత, అంటే స్టవ్ ఆఫ్ చేసేసిన 15 మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసరికి ఇలా నైస్గా చాలా కలర్ఫుల్గా యమ్మీగా మంచి మైల్డ్ స్పైసెస్తో ఉప్మా చేసినంత ఈజీగా ఈ మిక్స్డ్ వెజిటేబుల్ బగారా రైస్ చేసేసాను. అలా అందరం కొద్ది కొద్దిగా ఏదో ప్రసాదంలా కొద్ది కొద్దిగా వేసుకుని తినేసినా కూడా ఈవినింగ్ స్నాక్ లాగా ఆ పూటకి కడుపు నిండిపోద్ది. సో ఇలా వచ్చింది. ఇంకా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఈ లోపల మా ఇంటికి ఒక చిన్న బుజ్జిపిల్ల వచ్చిందండి, దేవిశ్రీ వచ్చింది. కిందన ప్రశాంతి వాళ్ళ పాప ఇంటికి వచ్చింది. సో ఆమె ఇంటికి వచ్చిందంటే ఇంకా మాకు ఎక్కడ లేని సందడి మొదలైపోద్ది అనమాట. తనతో ఎక్కువసేపు గడపడానికి చాలా చాలా ట్రై చేస్తాం. ఇంకా దాని వేషాలు చూసి మేము ఇంకా అలా నవ్వుకుంటూనే ఉంటామన్నమాట.
చెప్పు హాయ్, మంచం మీద తినుకో. హాయ్ హాయ్ చెప్పు. ఎలా ఉంది సరే?
ఇంకా తినలేదు.
వేడి ఉంది చూసుకో, ఇప్పుడే జస్ట్ బాగుందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు అంటావు కదా హాయ్ అని.
హాయ్.
నవ్వుతుంది. నువ్వు తింటున్నావు కదా, అది కూడా నవ్వుతుంది.
ఓయ్ దేవి, దేవి.
నువ్వు తినవే, నువ్వు తినవే, నువ్వు తినవే. అమ్మా ఎలాగమ్మా సిరి తింటుంది? సిరి ఎలా తింటుంది చూడు, చూడు ఎలా తింటుంది. ఎలా తింటుందట.
మా ఇంట్లోనండి చిన్నపిల్లలు మా నలుగురికి ఇష్టమే, నాకు ఇష్టమే, నా హస్బెండ్కి ఇష్టమే, పిల్లలు ఇద్దరికి ఇష్టమే. సో అందుకే మాకు దేవి వచ్చినా కూడా మాకేం విసుగు అనిపించదు, ఎంత టైం అయినా స్పెండ్ చేస్తామన్నమాట. అంటే కొద్దిగా పర్వాలేదు ఫ్రీగా ఉంది మేనేజ్ చేసేయగలము అనుకుంటే, అంటే తనతోని ఆడుతున్నంతసేపు మాకేం కష్టంగా అనిపించదు, ఇష్టంగా ఉంటుంది. ఇంకా ఈ లోపల మా షాంపూలు గోల చూడండి, బాటిల్ కొంటే ఎంత అవుతుంది, శాషెట్స్తో ఎంత అవుతుందా అని లెక్కలేసుకుంటున్నాం.
ఎన్ని ఉన్నాయి?
32.
షాంపూ బాటిల్ కన్నా ఎంత అయ్యింది వీటికి?
32 into 2 చెయ్యి.
ఎంత? 32 into 2
6 4.
T4 64. అదే షాంపూ బాటిల్ కొన్నాం అనుకో ఈజీగా 150 ఉంటుంది కదా. మొన్న ఒక బాటిల్ కొన్నారు కదా, దాని మీద రేట్ చూడు.
అది ఎటో పడేసింది.
ఉందా? అది అంత 150 రూపీస్ ఉంది ఆ బాటిల్. ఇది 64 రూపీస్కి వచ్చింది. ఎన్ని రోజులు వస్తాయో. అది 2 ట్రిప్పులకి అయిపోయింది బాటిల్. నేను 2 సార్లు చేసుకున్నాను, రోని ఒకసారి చేసుకుంది, అంతే అయిపోయింది.
అంటే అండి, షాంపూ బాటిల్ కంటే ఈ శాషెట్స్ తోటే మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది, అలాగే రేటు కూడా తగ్గుతుంది. అవన్నీ కూడా చెప్తున్నాను అనమాట పాపకి. సో అలా మా ఈవినింగ్ <laughs> వ్లాగ్ ఇలా అయిందంటే ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయిలేండి, బట్ అవన్నీ నేను వీడియో షేర్ చేయలేను కదా, అందుకే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching అండి. బాయ్ బాయ్.